మూడో ప్రపంచ యుద్ధం, ప్రకృతి విపత్తులు 2026 గురించి బాబా Vanga జోస్యం చెప్పిన 7 అంశాలు ఇవే. ప్రసిద్ధి కాలజ్ఞాని బాబా Vanga 2026 సంవత్సరం గురించి జోస్యం చెప్పిన 7 విషయాల గురించి తెలుసుకుందాం. ప్రపంచ ప్రసిద్ధి కాలజ్ఞానిగా పేర్కొన్న బాబా Vanga గారు 2026 గురించి చెప్పిన జోస్యం ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. ప్రిన్సెస్ డయానా మరణం నుండి కోవిడ్-19 మహమ్మారి వరకు ఇలా చాలా విషయాల్లో జోస్యం చెప్పిన బాబా Vanga గారు మరోసారి వార్తల్లో నిలిచారు. 2026 సంవత్సరం గురించి బాబా Vanga చెప్పిన జోస్యాలు ఇవే. మూడో ప్రపంచ యుద్ధం. పలు నివేదికల ప్రకారం బాబా Vanga గారి జోస్యం ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఉద్రిక్తతల గురించి హెచ్చరించింది. తైవాన్ను చైనా స్వాధీనం చేసుకునే అవకాశం, రష్యా మరియు యునైటెడ్ స్టేట్ మధ్య ప్రత్యక్ష ఘర్షణ కూడా ఉండవచ్చని జోస్యం చెబుతుంది. 2026లో బాబా Vanga గారు ఊహించిన మరో భయంకరమైన జోస్యం ఈ ఏడాదిలో అనేక ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా ఉంటాయని అంచనా వేసింది. భారీ ఎత్తున భూకంపాలు, హింసాత్మకమైన అగ్నిపర్వత విస్ఫోటనాలు వంటి దారుణమైన పరిస్థితులను ముందుగానే ఊహించింది. ఈ విపత్తులు ప్రాణాలకు మరింత ముప్పు కలిగిస్తాయని, మౌలిక సదుపాయాలను నాశనం చేస్తాయని బాబా Vanga గారు చెబుతున్నారు. 2026లో గ్రహాంతర జీవులను ఎదుర్కోగలరనే ఆలోచనలు చెప్పింది. ఈ జోస్యం వైరల్ అవుతున్న సమయంలోనే చిలీలోని asteroid terrestrial impact last alert system ATLAS July 1, 2025న 3I/ATLAS అనే ఇంటర్నల్ LR వస్తువుని కనుక్కుంది. గ్లోబల్ పవర్ స్టేషన్గా ఏషియా. కొన్ని రిపోర్ట్ల ప్రకారం 2026లో ప్రపంచ దేశాలలోనే ఏషియా ఖండం ఆధిపత్యం పెరగబోతుందని, ప్రత్యేకించి చైనాను గురించి బాబా Vanga జోస్యంలో పేర్కొన్నారు. ఇందులో తైవాన్పై పెరిగిన ప్రభావం లేదా దక్షిణ చైనా సముద్రంలో వ్యూహాత్మక విస్తరణ కూడా ఉండవచ్చని చెప్పవచ్చు. ప్రపంచ ఆర్థిక సంక్షోభం. బాబా Vanga 2026 జోస్యాలలో పేర్కొన్న అంశాలలో ఒక పెద్ద ఆర్థిక మాంద్యాన్ని గురించి కూడా ప్రస్తావించారు. కరెన్సీ వ్యవస్థల పతనం, బ్యాంకులు దివాలా తీయడం, మార్కెట్ పతనాలు, ఆర్థిక ద్రవ్యోల్బణ రేట్ల అంశాలు కూడా ఉన్నాయి. ఏఐ ఆధిపత్యం. బాబా Vanga జోస్యం ప్రకారం 2026 సంవత్సరంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఒక కొత్త మలుపు కానుంది. మిషన్ కీలక రంగాలపై ఆధిపత్యం చెలాయించడం వలన సామూహిక నిరుద్యోగం, నైతిక సందిగ్ధతలు, హ్యూమన్ ఏజెన్సీ కోల్పోవడం వంటి ఆందోళనలు కలగవచ్చు. రష్యా నుంచి మరో శక్తివంతమైన నాయకుడు. బాబా Vanga చెప్పిన జోస్యం ప్రకారం రష్యా నుంచి ఒక బలవంతమైన నాయకుడు వస్తున్నాడు. అసలు ఎవరే బాబా Vanga? బాబా Vanga ఐరోపా ఖండంలోని బల్గేరియా దేశానికి చెందిన ఒక ప్రసిద్ధి కాలజ్ఞాని. ఈమె చెప్పిన జోస్యం చాలా సందర్భాలలో నిజమైంది అని ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది నమ్ముతారు. ప్రపంచంలోనే చాలా విషయాల గురించి ముందే జోస్యం చెప్పారు. అందుకే ఆమెను బాల్కన్ ప్రాంత నోస్ట్రడామస్ అని కూడా పిలుస్తారు.